అందరికీ నమస్కారం. gas cylinder ఐదు వందల రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారో, ఎక్కడ ఇస్తారో, ఎవరికి వస్తాయి అనేది సవివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, telanganaలో కాంగ్రెస్ అందించే ప్రతి పథకం ఎప్పటికప్పుడు అందిస్తాను. మీరు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పెట్టుకోండి. అలాగే ఈ వీడియో telangana రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ telanganaలో ఉన్న మహిళలందరికీ కూడా ఇది తెలియజేయడం జరిగింది. చూడండి, ఇక్కడ gas cylinder ఐదు వందలు, ఖర్చు పద్నాలుగు పాయింట్ రెండు అని ఉంది. ఇక్కడ వినియోగదారుని నెంబరు, అలాగే డీజీసీబీ బుక్ నెంబర్, అంటే మీకు ఏదైతే ఇండియానో హెచ్పి ఉంటుందో అది. ఇక్కడ పేరు ఉంటే ఎవరైతే వాళ్ళ పేరు ప్రస్తుతానికి telangana ప్రజలు అన్నారు. చిరునామా మీరు telanganaలో ఎవరైనా సరే. అలాగే ఆర్డర్ నెంబర్ ఒకటి, అంటే మనకి జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. కొత్త రేటు ఐదు వందలు, పాత రేటు పన్నెండు వందలు. నగదు మేము ఆ యొక్క రిసిప్ట్ నెంబరు, డెలివరీ తేదీ కూడా మనకు ఒకటో తేదీ నుంచి ఉండటం అయితే జరిగింది. అయితే మన తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఉచిత బస్సుల ప్రయాణం మొదలు పెడితే, ఇప్పుడు జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం సందర్భంగా ఈ యొక్క ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఏమీ లేదు, మీ దగ్గర ఖచ్చితంగా గ్యాస్ కంపెనీ సంబంధించి పుస్తకం ఉండాలి. చాలామంది బ్లాక్లో కొనుక్కుంటారు, ఎనిమిది వందల సిలిండర్ సిలిండర్ను తొమ్మిది వందల సిలిండర్ని పన్నెండు వందలకి పదిహేను వందలు కొంటారు. సో ఇక్కడ నుంచి అని మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ దగ్గర గ్యాస్ కంపెనీ సంబంధించి బుక్ ఉండాలి. అది హెచ్పి అయినా ఇండియన్ అయినా ఇంకోటి ఇంకోటి ఏ కంపెనీదైనా మీ దగ్గర బుక్ ఉండాలి. అలాగే మీ ఫోన్ నెంబర్కి గ్యాస్ ఏజెన్సీది ఏదైతే ఉందో అది మీకు కంపల్సరీగా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఫోన్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్తేనే మీకు డెలివరీ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాలి. అలాగే ఇది జనవరి ఒకటో తేదీ నుంచి ఇస్తున్నారు కనుక మనకి డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీలో కల్లా ఈ యొక్క కూపన్లు అనేవి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ ఉజ్వల స్కీమ్లో తీసుకున్నటువంటి వారు, అలాగే గ్యాస్ కంపెనీ దగ్గర పుస్తకం పెట్టి తీసుకున్న వారు అందరు మహిళలకు కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. మినిమం బిలో పావర్టీ అంటే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రం ఇదే ఇవ్వడం జరిగింది. ఉద్యోగస్తులు, IT return చేసేవాళ్ళు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారికి ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వరు. అలాగే ఇంటికి ఒక సిలిండర్ మాత్రం ఇవ్వడమే జరిగిద్ది. ఇంట్లో ఎంతమంది ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డులో నాలుగైదు ఐదుగురు ఫ్యామిలీలో ఉన్న అన్ని సిలిండర్లు ఇవ్వరు, ఓన్లీ ఒక సిలిండర్ మాత్రం ఇవ్వడం అయితే జరిగిద్ది. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ దీన్ని telangana ప్రజలకు తెలియజేస్తుంది, లేకపోతే మీతోనే అయిపోద్ది. Thank you.